హాయ్ అండి, welcome back to my one more gardening vlog. ఈరోజు లాస్ట్ వీడియో షేర్ చేశాను కదా, లైక్ కాకరకాయలన్నీ హార్వెస్ట్ చేశాము అనేసి. ఇది ఆ వీడియో కంటిన్యూషన్ అండి. ఇప్పుడు ఏంటంటే మన గార్డెన్లో ఉన్న వెజిటేబుల్ కూరగాయలన్నీ కూడా కట్ చేసేస్తున్నాము. ఇక్కడ చిక్కుడు పాదుకి చాలా పూత వచ్చేసింది, కానీ ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, పాదు మొత్తం ఇంకా పోతుంది, మనకి కాయలు ఇంకా ఏం రావన్నమాట ఈ వింటర్లో. నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో అది కూడా. అండ్ అలాగే ఇక్కడ కా టొమాటోస్ కూడా కట్ చేస్తున్నాను. టొమాటోస్ పచ్చివండి, పచ్చివన్నీ కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఈ చలికి మొత్తం అది వాటర్ వాటర్గా అయిపోయి మనం యూస్ చేసుకోవడానికి ఉండదు. సో నేనేంటంటే ఇంకా వింటర్ స్టార్ట్ అయ్యే ముందే అవన్నీ కూడా కట్ చేసేసాను. పచ్చివి టొమాటోస్ కూడా ఒక రెండు బుట్టలు వచ్చాయి, అవన్నీ షేర్ చేస్తాను. అండ్ అలాగే ఇది ఇక్కడ మిరపకాయలు మిరపకాయలు కూడా కట్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ గోంగూర గోంగూర ఎక్కువగా లేదండి, బట్ ఆ కొంచెం కొంచెం ఉంది, చిన్న చిన్న ఆకుంది. నాకు అది కూడా you know అంటే అలా వదిలేసేయాలని లేదు, అందుకనేసి ఇంకా ఆ ఆకు కూడా మొత్తం కట్ చేసేసాను. ఒకరోజు పప్పు అండ్ అలాగే మంచిగా రోటి పచ్చడి చేసుకున్నాను, అది కూడా వీడియో షేర్ చేస్తాను నెక్స్ట్. అండ్ యా ఇక్కడ ఏంటంటే మొత్తం బాగా ఎండుందనేసి నేను మొత్తం అంటే గోంగూర మొత్తం కట్ చేసేసి కొమ్మలుగా అదంతా ఇక్కడ కూర్చొని మొత్తం ఆకు గిలుతున్నాను. సో హార్వెస్ట్ చూసారా, ఇంత వచ్చేసింది అనమాట. ఈ పచ్చివి టొమాటోస్ ఉన్నాయి కదా, పండాలంటే ఏం చేయాలి అనేది, మేము ఏం చేస్తామనేది నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ అలాగే ఇక్కడ అల్లం కూడా వచ్చిందండి, ఆ వీడియో క్లిప్ అయింది లాస్ట్లో చూసారు కదా, కొంచెం అల్లం కూడా వచ్చింది. మరీ అనుకున్నంత ఎక్కువగా రాలేదు, ఎందుకంటే మేము కొంచెం లేట్గా స్టార్ట్ చేసాం కాబట్టి అనుకున్నంత ఎక్కువగా రాలేదు అల్లం. అండ్ అలాగే ఇది కాకరకాయలు కూడా కొంచెం పండిపోయాయి ఎక్కువగా. అండ్ యా మిర్చి చూసారు కదా, మిర్చి కూడా వచ్చేసింది. సో ఫైనల్గా హార్వెస్ట్ అయితే ఇదండి. గోంగూర అయితే ఎంత బాగా వచ్చిందో, పచ్చడి చేసుకున్నాము, నెక్స్ట్ షేర్ చేస్తాను. అండ్ కాకరకాయలు రెండు బుట్టలు వచ్చాయి, టొమాటోస్ రెండు బుట్టలు వచ్చాయి, అండ్ చిక్కుడుకాయలు ఒక పెద్ద బౌల్ వచ్చింది.